Kakinada జిల్లా రాజకీయాలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. కాకినాడ జిల్లా పిఠాపురం నుండి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారనే వార్త నేపథ్యంలో వైసీపీ పార్టీ కొన్ని స్థానాల్లో మార్పులు చేసే అవకాశం ఉన్నట్టు జోరుగా ప్రచారం జరుగుతుంది. పెద్దాపురం, జగ్గంపేట, పిఠాపురం, ప్రత్తిపాడు నాలుగు స్థానాల్లో వైసీపీ పార్టీ అభ్యర్థులను మార్చాల్సిన అవసరం ఉందని స్థానికంగా వైసీపీ పార్టీ నాయకులు పేర్కొంటున్నారు. వైసీపీ పార్టీ ఎంపీ అభ్యర్థి సునీల్ మాత్రం పెద్దాపురం స్థానాన్ని మార్చాలని పట్టుబడుతున్నారు. పిఠాపురం నుండి వంగా గీత పోటీని తట్టుకోలేరని ఆమెను మార్చాలన్న సూచనలు కూడా అందుతున్నాయి. ఇన్ని పరిణామాల నేపథ్యంలో వైసీపీ పార్టీ తొలుత ప్రకటించినట్టు ఏడు స్థానాలు మళ్లీ మార్చితే మాత్రం జనసేన విజయంగానే భావించాలని జనసేన నాయకులు చర్చించుకుంటున్నారు.
Please subscribe Dot News.